హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు మనసులో మాట మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, రూపాయిని గౌరవించటం నేర్చుకోండి. రూపాయిని మీరు ఎప్పుడైతే గౌరవిస్తారో ఆ రూపాయి మీకు సొసైటీలో స్థానాన్ని కల్పిస్తుంది, గౌరవాన్ని కల్పిస్తుంది, మీ జీవితం సాఫీగా సాగటానికి హెల్ప్ చేస్తుంది. అట్లాంటి రూపాయిని రూపాయే కదా అని చిన్న చూపు చూడకండి. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క నీటి బొట్టు ఒక మహా ప్రవాహం అయినట్టుగా మీరు చిన్నగా పొదుపు చేయటం మొదలు పెడితే ఇది మీకు ఎంతో సహాయకారిగా ఉంటుంది. మీ పిల్లల చదువుల కోసం కావచ్చు, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం కావచ్చు, లేదా మీకు వయసు పెరిగినాక చక్కటి ఆసరాగా ఉంటుంది. వయసు పెరిగినాక ఎలా ఉపయోగపడుతుంది, మంచంలోంచి కదలలేని స్థితిలో అనుకుంటారేమో. చేతుల్లో డబ్బులుంటే కొండ మీద కోతి కూడా వస్తుంది. కనీసం బయట మనుషులన్నా వచ్చి డబ్బు కాసపడి మనకు సహాయం చేస్తారు. ఇంట్లో కూడా అందరూ ఆదరిస్తారు. డబ్బు లేనివాడు డబ్బు కొరగాడని ఊరికే చెప్పలేదు. సో ఈ రూపాయి వల్ల ఎన్నో ఉపయోగాలు. రూపాయి లేని వాడిని ఎంత చిన్న చూపు చూస్తారో మనకు తెలుసు. పలకరిస్తే పాపం అనుకుంటారు, పలకరిస్తే ఎక్కడ సహాయం అడుగుతారోనని చెప్పి దూరం దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. మన సెల్ఫ్ రెస్పెక్టు చాలా దెబ్బతింటుంది. ఈ రూపాయి మనకిచ్చే సపోర్టు అంతా ఇంత కాదు, చిన్నదే కదా అని అనుకోకండి. ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, అటు వ్యవసాయం చేసుకునే వాళ్ళు లేదా ఇతర పనులు చేసుకునే వాళ్ళు, అంటే లోయర్ మిడిల్ క్లాసు వాళ్ళు సమయానికి తగ్గట్టుగా ఏదో పని చేసుకొని ఆ రోజుకి సరిపడ సంపాదించుకోగలరు. అటు బాగా ఉన్న వాళ్ళు వాళ్ళు సంపాదించుకోగలరు, లేదా వాళ్ళ చుట్టూ ఉన్న సమాజం వాళ్ళకి హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటుంది. వాళ్ళు అడక్క ముందే క్యూలో నుంచుంటారు హెల్ప్ చేయటానికి. ప్రాబ్లం వల్ల ఎవరి దగ్గర వస్తుంది? మధ్య తరగతి వాళ్ళ దగ్గర వస్తుంది. ఈ మధ్య తరగతిలో కూడా చాలా రకాలు ఉంటారు. కొంతమంది భేషజాలకు పోయి చేతిలో ఉన్నదంతా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. మరి కొంతమంది జాగ్రత్తగా ఉండి ఉంటూ పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొ రావటానికి కష్టపడుతూ ఉంటారు. రేపు అనేది ఆలోచించుకొని పొదుపు చేసుకుంటూ ఉంటారు. మరొక రకం ఫ్రస్ట్రేట్ అయిపోయి ఉన్నది ఉంచుకున్నది కూడా పోగొట్టుకునే పద్ధతుల్ని ఫాలో చేస్తుంటారు. అలా చేయకండి. ప్లాన్డ్గా రూపాయికి రూపాయికి జత చేయండి. జత చేసినప్పుడు ఇది ఒక పెద్ద కొండలాగా తయారయ్యి మనకి అవసరంలో అక్కడికొస్తుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మధ్యతరగతి మహిళలు, మధ్యతరగతే కాదు ఎవరైనా సరే, ఇది మహిళల చేతిలోనే ఉంది. ముఖ్యంగా మగవాళ్ళైతే ఏం ఆలోచిస్తారు, స్థలాలు కొందామా, పొలాలు కొందామా, ప్రాపర్టీ కొనుక్కుందామా అనుకుంటారు. కానీ మనకి డబ్బు అనేది చాలా అవసరం. చేతిలో మనకి ఎప్పుడు కూడా డబ్బు ఉండాలి, స్థిరాస్తులు కాదు. ఆ స్థిరాస్తుల్ని మార్చుకోవాలంటే కష్టమవుతుంది. అట్లాంటి రూపాయికి విలువ ఇచ్చి చిన్న చిన్న పొదుపు చేయండి. పెద్ద అక్కర్లేదు, చిన్న చిన్న పొదుపు. రోజు రూపాయి రెండు రూపాయలు గల్లా పట్టెలో వేసుకుంటున్నా కూడా రోజు రోజు గడిచే కాబట్టి ఇంత అవుతుంది. అంతకంటే కూడా మనకి చిన్న పొదుపు మొత్తాల పథకాలు బోలెడన్ని ఉన్నాయి కదా, చిన్న మొత్తాల పొదుపు పథకాలు, అలాంటి వాటిల్లో డిపాజిట్ చేసుకున్నా కూడా మనకు అది చాలా అవుతుంది. మా అమ్మమ్మ గారు చెప్తూ ఉండేవాళ్ళు, ఒక రూపాయి పక్కన పెట్టి అది నాది కాదు అని అనుకోవాలి. అనుకొని మన చేతిలో ఉన్నదే ఖర్చు పెట్టాలి. ఆ రూపాయిని టచ్ చేయకూడదు. ఎప్పుడైతే ఏదైనా ఎమర్జెన్సీ వస్తుందో అప్పుడే ఆ పక్కన పెట్టిన డబ్బు తీసి వాడుకోవాలి తప్పితే ఈ చేతిలో ఉన్న మాత్రమే వాడుకుంటూ ఆ పక్కన పెట్టిన దాన్ని అలా పొదుపు చేస్తూనే ఉండాలి. అది ఆ రోజులు. ఈ రోజుల్లో మనకి బోల్డ్ అన్ని స్కీమ్స్ వచ్చినాయి. సో కొంచెం కొంచెం దాచుకోగలిగితే అది పెద్ద అమౌంట్ అయిపోయి ఖచ్చితంగా మనం పెద్దవాళ్ళమైనప్పుడు అది ఆసరాకు వస్తుంది. పిల్లలు రెక్కలొచ్చిన పక్షులు ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ గురించి వాళ్ళ సంసారాల గురించి ఆలోచించుకుంటారు. మనకంటూ మనం కూడా కొంత డబ్బు పక్కన పెట్టుకోవాలి. సో అంటే మనకి ఈ డబ్బు అవసరం చాలా ఉంది. చేతిలో ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టద్దు, కొంతైనా సరే తీసి పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా అది ఎప్పటికైనా అక్కడికి వస్తుంది. మీకు తెలుసా, ఒక రూపాయి దాచిపెడితే ఒక రూపాయి సేవింగ్ ఏదైతే ఉందో అది ఒక రూపాయి సంపాదనకి సమానం అవుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే నేను హౌస్ వైఫ్ని, నా చేతిలో ఏముంది, అంతా ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే భర్త చూసుకుంటారనుకుంటారు. కాదు, మీ చేతిలో కూడా ఉంది, ఆడవాళ్ళ చేతిలో కూడా ఉంది. చెప్తున్నాను కదా, ఉద్యోగం చేయటం లేదు నేను హౌస్ వైఫ్నే కదా అనుకోవద్దు. ప్రతిదీ మీరు ఖర్చు పెట్టేటప్పుడు పొదుపుగా ఉండండి. ఆ పొదుపు చేసిన దాన్ని పక్కన పెట్టుకోండి. అది పెద్ద సంపద అవుతుంది, మీ ధైర్యాన్ని ఇస్తుంది, ఆర్థిక స్వాతంత్రాన్ని ఇస్తుంది. చెప్పాను కదా, ఒక రూపాయి సేవింగ్ ఒక రూపాయి సంపాదన కోసం సమానం అవుతుంది. మనం బయటకెళ్ళి ఉద్యోగమే చేయక్కర్లేదు, మనకు ఉన్న వసతిలో మనం చేయొచ్చు. మనసుంటే మార్గం ఉంటుంది, ఇది చేయొచ్చు. సో అందరికీ నా చిన్న విన్నపం ఏమిటంటే, రూపాయే కదా అని అగౌరవపరచకండి, రూపాయిని గౌరవించండి, అది ఇచ్చే సంతోషాన్ని తీసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఎన్ని కోట్లున్నా సరే అవసరానికి పనికొచ్చినప్పుడు మాత్రమే ఆ డబ్బుకి విలువ ఉంటుంది. అవసరానికి పనికి రాని డబ్బు మీకు బ్యాంకులో ఎన్ని కోట్లున్నా, మీకు ఎన్ని కోట్ల ఆస్తున్నా అది ఎక్కడికి మీకు అక్కడికి రాదు. మీ చేతిలో ఉన్న రూపాయి అవసరానికి ఆదుకునే రూపాయి మాత్రమే మీది మీకు మీకు ఇచ్చే స్ట్రెంగ్త్ అనమాట ఇది. అది గుర్తుపెట్టుకోండి. ఇది నా చిన్న విన్నపము. మధ్యతరగతి మహిళలే కాదు, ఎవరైనా సరే మీరు రూపాయిని గౌరవించటం నేర్చుకోండి. మ- మ- మహిళలు మహిళలు అని ఎందుకంటున్నానంటే దీని విలువ మహిళలకి బాగా తెలుసు. వాళ్ళ యొక్క ఇబ్బందులు కానీ, వాళ్ళ యొక్క అవసరాలు కానీ దీంతో ఎంతవరకు తీరుతాయో వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి మీరు లేదు లేదు అనుకుంటూ ఒక రూపాయి పక్కన పెట్టి దాన్ని జాగ్రత్త పరిచి అవసరమైన రోజు వెతుక్కోకుండా వాడుకోవటానికి ఒక ఫండ్ని అయితే డెవలప్ చేసుకోవాలి. ఇది తప్పదు. సో ఈ నేను చెప్పిన ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe our channel and support us. Okay, thank you, thank you very much for watching. ఇలాంటి చిన్న చిన్న వీడియోలు మరి మరిన్ని పొదుపు గురించి, అలాగే మిగతా వాటి గురించి, సమస్యల గురించి మనం మాట్లాడుకుందాం. Okay, once again thank you. నమస్తే.